మన ఇంటికి మనుషుల్ని పంపించింది ఎవరో కాదు పోలీసు వాళ్ళే అవును బాబు కొత్తగా వచ్చిన కమిషనర్ మహేందర్ రెడ్డి అవును సార్ పెద్ద ఇన్ని లేపాలన్నది టార్గెట్ కానీ ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పెద్ద తలకాయలందరినీ లేపేయాలనుకుంటున్నారు అది కూడా పది రోజుల్లో మల్లేశ్వర్ రాఖీ అరుణాచల్ సంపూ సాంబశివం యాదగిరి మైకెల్ మన్సూర్ సేతుపతి తర్వాత రౌడీ అన్న వాడేవడు తలెత్తకూడదు అందరినీ షూట్ చేసి పారేంటి ఐ వాంట్ మై సిటీ క్లీన్ ఎన్కౌంటరా కాదే నాకు గ్యాంగ్ అని చెప్పారే ఛతిపతి వాళ్ళ ఇంటికి రౌడీల్ని పంపతాయో ఈ ఊళ్ళో ఎవరికీ లేదు వచ్చింది పోలీసులే నాకు తెలుసు ఏది కదా ఎందుకు తొందరపడ్డారు ఇప్పుడు చాలా బా ముంబైలోనే కదా ఉండేది నీకు దీనికి ఏ సంబంధం లేదు బయలుదేరు పోరా నేను మంచి కోరి చెప్తున్నా ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో నన్ను పంపించి ఏం చదవచ్చు సార్ కాల్ చంపేస్తారా ఎంతమందిని పది మందిని ఇరవై మందిని సరిపోతుందా నాకు తెలిసిన ఈ విషయం వాళ్ళకి తెలుసు ఏమవుతుందో మీకు తెలుసు వాళ్ళ కానిస్టేబుల్ అయినా ఒకటే కమిషనర్ అయినా ఒకటే బెదిరిస్తున్నావా మీ నాన్న స్థానంలోకి రావాలనుకుంటున్నావా లేదు సార్ అవకాశం ఏమంటున్నాను మీరు వాళ్ళని చంపాలనుకుంటున్నారు నేను వాళ్ళని మార్చాలనుకుంటున్నాను వాళ్ళనా వాళ్ళని మార్చలేవు వాళ్ళ మీద వారానికి వంద కేసులు వస్తున్నాయి మారుస్తావా వైలెన్స్ వాళ్ళ రక్తంలోనే ఉంది వైలెన్స్ వాళ్ళ రక్తంలో లేదా సార్ వాళ్ళ బ్రెయిన్లో ఉంది నట్లు బోల్ట్ ప్లేట్లతో తెలివి ఫీలింగ్స్ లేని రోబోట్ ని కూడా నేను చెప్పింది చెప్పినట్టు చేయించగలను నా మంచి చెడు చూసి నన్ను పెంచిన వాళ్ళు నా మాట నేను చెప్పినట్టు చేస్తారు వాళ్ళు లాయిపోడానికి మా నాన్న కూడా ఒక కారణం సార్ అందుకే వాళ్ళు మార్చాలనుకుంటున్నాను ఒక అవకాశం నువ్వు మహాభారతం చదివా మహాభారతంలో కృష్ణుడు వంద అవకాశాలు ఇచ్చినా కౌరవులు మారలేదు హాయిని వాళ్ళను చంపేశాడు నువ్వు ఒక్క అవకాశమే కదా అడిగింది ఇస్తాను ఓ ఆరు నెలలు సరిపోతుందా కానీ ఈ ఆరు నెలల్లో వాళ్ళ మీద ఓ చిన్న పెట్టి కేసు కూడా ఫైల్ అవ్వకూడదు ఏ స్టేషన్లోనూ ఏ ఒక్కరి మీద ఒక్క కేసు కూడా ఉండకూడదు జరిగే పనినా గుర్తుపెట్టుకో ఒప్పందం మీతే నోబడి కెన్ సేవ్ దెమ్ మహాభారతంలో కృష్ణుడు పాండవుల వైపు నుంచున్నాడు అదే కృష్ణుడు కౌరవుల వైపు ఉంటే వాళ్ళకి నేనున్నాను అదే మహాభారతాన్ని ఒకసారి యుద్ధం లేకుండా ఉంచుకోండి సార్ హలో వెలగపూడి నుంచి మాట్లాడుతున్నాం అయ్యా మీరు మీరెప్పుడు వస్తున్నారయ్యా ఇక్కడ రోజుకు ప్రారంభం అవుతుంది అయ్యా రాయ్ మీలో ఇరవై మంది బయలుదేరి ఆ ఊరికి వెళ్ళండి ఊరికి అగన మీకేమన్నా బురగ అని తొప్పిందా మన ఇంట్లో దాడి చేసిందే ఎవరో తెలియదు వాళ్ళని పట్టుకోవడం మానేసి మమ్మల్ని ఊరికెళ్ళమంటవా నాయకుడు లేని గ్యాంగు ముండమోబితో సమానమని నిరూపించావు మాటలు జాగ్రత్త రసే మేము మాట్లాడుతున్నాము నేను చెప్తున్నా ఎవరో వెళ్ళకూడదు సరే వెళ్ళాలా వద్దా అని ఎప్పట్లా తేల్చుకుందాం ఆపట్ ఎందుకు ఆగారు పర్లేదు అది కానీ బాగా ప్రయాటస్ చేసి అందరినీ కొట్టండి అరగండి చంపండి ఆయన ఆయనపై మూడు రోజులు కాలేదు ఇంకా మీరు అసలు మనుషులేనా ఇలాంటి పనులు చేసి ప్రశాంతంగా తిండేలా తింటున్నారు రక్తం అసలు వాంతి రావట్లా ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంతో ఆనందంగా వచ్చాను ఇప్పుడు అసలు ఎందుకు వచ్చానని ఉంది ఇప్పుడు చెబుతున్నాను వినండి నేను ఇక్కడ ఉన్నంత వరకు ఎవరైనా కత్తి చేత పట్టారో ఆ నిమిషం మీరెవరో నేనెవరో నేనున్నంతకాలం ఈ గడప తొక్కను మీ అసలు చూడును ఏంటి జపానికి రావా పిచ్చెక్కిందా నీకు మచ్చా ఇది నీ డ్రీమ్ దీనికోసం చాలా కష్టపడ్డావు వీళ్ళందరూ ఎవర్రా ఆతా రౌడీ గంగిగా ఇంకేం ఆలోచించుకో బయలుదేరు నీకు వీళ్ళు రౌడీలు కావచ్చు కానీ వీళ్ళే నా సర్వసవరా వీళ్ళు చేతి ముద్దే తిన్నాను వీళ్ళ ఊళ్ళోనే పడుకున్నాను అన్ని మర్చిపోయి ఎలా రమ్మంటారా నా వాళ్ళని చెప్పుకోవడానికి నేను రా మనం ఆ ఊరికి వెళ్ళి తీరాలి ఎందుకంటే అది పెద్దయ్యగారు గారు వాళ్ళకి ఇచ్చిన ఆఖరి మాట మనం దాన్ని కాపాడాలి సుల్తాన్ని నేను మేనేజ్ చేసుకుంటాను తనకేం తెలియక్కర్లేదు మన ప్లాన్ ప్రకారం మీరు ఇరవై మంది ఈరోజు రాత్రికే ఆ ఊరు బయలుదేరండి మన స్కెచ్ మిస్ అవ్వకూడదు చోవాలి ఏయ్ గేటు దాటేలోపు భయంతో ఎవడి బాడీలోంచి ఏ సౌండ్ రాకూడదు పిన్ డ్రాప్ సైలెన్స్ ఎవడరా సౌండ్ చేసింది చేద్దావా అతనురా మూసుకోండిరా రేయ్ ఎందుకు డోర్ తెరవకుండా నూరు తెరుస్తున్నారు అయ్యయ్యో ఎక్కడికి రా అడుగుతున్నాగా చెరువు గట్టు మరకే వెళ్దామని దానికి బ్యాగులు ఎందుకురా వచ్చేటప్పుడు జంగాకి బిస్కెట్లు చాక్లెట్ తెద్దామని నో సుల్తాన్ అయితే చెప్పకుండా ఏదో కంత్రి పని చేస్తున్నారు ఆ బాసు నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా దొరికంటే నిజం చెప్పడం పెళ్లి చూపులకి అవును బాసు అది నేను నమ్మాలి ఇప్పుడు నిజం చెప్పు ఇప్పుడు ఇంకో అబద్ధం చెప్పాలా చెప్తాను బాసు పోయిన వారం మార్కెట్కి కి సరుకులు తెద్దామని పోయా సరుకులు తీసుకుంటుండగా నుంచి ఒక చీనా మీద పడింది ఉలిక్కిబడి వెనక్కి చూస్తే గిత్తలాంటి మా అత్త నన్ను చూడగానే బోరుని ఏడ్చేసింది నేను ఏడుస్తున్నాను మా అత్త ఏడుస్తోంది మార్కెట్ మొత్తం మమ్మల్ని చూసి ఏడుస్తోంది ఇక్కడ గోడ ఉంది ఏంటి తెలుసు రోజు పెట్టి బస్సు జంగా మా అత్త ఏడుస్తూ మాటంది మాట అంది ఒరే కింకాంగు కింకాంగు నా కూతురు నీ కోసమే పుట్టిందిరా కోసమే ఎదురు చూస్తోందిరా వచ్చి దాని మెల్లతో తాడి అంది నా మనసు తన మాట కాదనిలేక సరే సుల్తానికి చెప్పకుండా ముందు పిల్లలు చూసొచ్చి ఆ తర్వాత చూపిద్దామని ఇదిగో చూపిద్దామని పొట్టాడే సలహా ఇచ్చాడు ఇదేనా నాకు నాకేదో కొడుతుంది తెలుసు నీకేం కొడుతుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయి వచ్చిన ఈ యదవని ఈ వయసులో ఎలా గుర్తుపట్టింది అనేగా చిన్నప్పటి నుంచి నాలో మారింది ఒకే ఒకటి ఉంది అది నా డౌట్ అది కాదు మరి ఇంకేంటి నీ కింకాంగ్ అని పేరు పెట్టింది మేము నీ అత్త ఎలా నిన్ను కింకాంగు కింకాంగు అని ఏడిచ్చింది నవ్వుతున్నాడు సుల్తాన్ రై ఏడుస్తున్నాను రా ఏం బాసు సుల్తాన్ నేను ఇంత నిజాయితీగా చెప్తున్నా నువ్వు నన్ను నమ్మట్లేదే నా ముద్దు పేరు మా అత్తకు తెలియడం కూడా నేను చేసిన తప్పవుతుందా చెప్పు ఇవి నీ చేతులు కాదు కాళ్ళు అనుకో నేను చెప్పిందంతా నిజమే నమ్మకపోతే నేను చాలా ఫీల్ అవు కథలు చెప్పలేక చస్తుంటూ ఊపుకుంటూ వస్తాడు ఏం లేదు బాబు నేను నేను చెప్తున్నాను పెళ్లి వెళ్తున్నట్టు అనవసరంగా ఇరికించక బాయ్ నీకేమైనా బ్రెయిన్ ఉందాకొచ్చాడు ఏ సమస్య రాకూడదంటే వైజాగ్ లో ఉండకూడదు ఎవరికీ తెలియని చోటుకెళ్లి వాడు తలదాచుకుంటే మంచిది ఆలోచిస్తున్నాడు తోలు చేస్తాడు నిన్ను నా బోనస్ పెంచాలి సరేరా పెళ్లి చూపులకు నేను వస్తా వెళ్ళాలి మావయ్య మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం కదా మన ఇంట్లో మొత్తం ఎంత మంది తొంభై నాలుగు మంది ఉన్నారు మన జెండాతో కలిపితే నూట రైట్ మనందరం పెళ్లి చూపులకి వెళ్తున్నాం నేను చెప్పేది ఏంటంటే మాటిచ్చిన ప్రకారం విశాఖపట్నం నుంచి రౌడీలందరూ వచ్చేసారు